బనగానపల్లి నియోజకవర్గం అవుకుపట్నంలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయం ఆవరణలో జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న మండల అధ్యక్షులు చల్లా రాజశేఖర రెడ్డి మరియు అవుకు గ్రామ పంచాయతీ ఈవో అశ్విని కుమార్ మాట్లాడుతూ, రాష్ట్రంలో CM YS Jaganmohan Reddy family doctor విధానంతో ఇంటింటికి వైద్య సేవలు అందిస్తున్నారని, దీంతో గ్రామ ప్రజలు ఆరోగ్యంగా ఉండాలని జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ముఖ్యంగా గతంలో మనము జగనన్న ఆరోగ్య సురక్ష ఫేజ్ 1 దిగ్విజయంగా మన మండలంలో అన్ని సచివాలయాలు పూర్తి చేసుకున్నాము. ఈ మెయిన్ కార్యక్రమం వల్ల ఏంటంటే, ఎవరైనా మెడిసిన్స్ ఇంతకుముందు గతంలో మాదిరి హాస్పిటల్కి వెళ్ళాలా, తీసుకోవాలా అనేది ఉంటుండే. కానీ ఈ కార్యక్రమం ఏంటంటే, మనకు మెడికల్ క్యాంప్ కండక్ట్ చేసి వాలంటీర్లు మీ ఇంటి దగ్గరకు వచ్చి మీకు ఏమన్నా ప్రాబ్లంలు ఉన్నాయని ప్రతి ఒక్కరిని అడిగి కనుక్కొని టెస్ట్ చేసి ఈ మెడికల్ క్యాంప్ లో ఫ్రీగా మెడిసిన్లు ఇస్తున్నారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క ప్రజలందరూ సద్వినియోగం చేసుకుంటున్నారని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా